బల్ల గుద్ది చెబుతున్న కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల మొదటి వారంలో అదృష్టయోగం పట్టబోతోంది. చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు చాలా ఖచ్చితమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో మారబోతోంది. మీకు అన్ని విధాలుగా కూడా అదృష్టం కలిసి రాబోతోంది. అక్టోబర్ నెల ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఊహించిన మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. ముందుగా మొదటి వారంలో మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి సమయం విద్యా, ఉద్యోగ విషయాల్లో అయితే మంచి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం సాధిస్తారు. మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఈ కర్కాటక రాశి జాతకులకి సమయం పట్టుదలతో ప్రతిబంధకాలను ఎదుర్కొంటారు. ప్రతి పరిస్థితిలో కూడా సందర్భ సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలను పొందుతారు. మీ పట్టుదలే మీకు ఆయుధంగా ఉంటుంది, బలం కూడా ఉంటుంది. అనవసర విషయాలపైన దృష్టి మళ్లించకండి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. విశ్వాసంతో కృషి చేస్తే విజయం దక్కుతుంది. నిర్ణయాలు తీసుకునే ముందుగా రెండుసార్లు ఆలోచించి ఖర్చులు పెరగవచ్చు కనుక జాగ్రత్త. రుణాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. వారాంతంలో మీరు మంచి శుభవార్త కూడా వింటారు. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో మేలును చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేని రీతిలో మారిపోతుంది. కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల మీ జీవితం అయితే ఊహించని మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి గ్రహాల అనుకూలత కూడా ఈ సమయంలో బాగానే ఉంటుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల ప్రకారం కర్కాటక రాశి స్థానికులు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వృద్ధులు ఈ సమయంలో బాగా రాణిస్తారు. కాబట్టి సహజమైనటువంటి సామర్థ్యాన్ని పెంచడం ద్వారా కూడా మీ కెరియర్లో సానుకూల ఫలితాలను సాధించడం సాధ్యం అవుతుంది. ఈ సమయంలో మీకు ద్వితీయార్థంలో బృహస్పతి మొదటి ఇంట్లో స్థితిలో ప్రవేశించినప్పటికీ మీ యొక్క తెలివితేటలను మెరుగుపరిచినప్పటికీ కూడా మీ యొక్క వ్యాపారం లేదా పనిలో ఎటువంటి అవకాశాలు కూడా తీసుకోకుండా ఉండడం ఉత్తమం. ఉద్యోగ మార్పు విషయానికి వస్తే ఈ నెల మొత్తం కూడా దానికి అనుకూలంగా ఉండకపోవచ్చు. ఎటువంటి ప్రశంసలు కూడా మీరు ఆశించకుండా అప్పగించిన వస్తువులను అప్పగించినటువంటి పనులను శ్రద్ధగా పూర్తి చేయడం మంచిది. అలా చేయడం ద్వారా మీరు ఎక్కువ సంతృప్తిని కూడా అనుభవించవచ్చు. అక్టోబర్ నెల రాశి ఫలాలు చూసుకున్నట్లయితే విద్యాపరంగా ఈ సమయం సగటు ఫలితాలను మెరుగుపరుస్తుంది. స్థిరంగా కృషి చేయడం ద్వారా మీరు దృష్టి పెడుతున్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు మరియు గుర్తుంచుకోగలుగుతారు కూడా. మీరు కంటెంట్ను క్షుణ్ణంగా నేర్చుకుంటారు మరియు మీకు అవసరమైనప్పుడు దాన్ని గుర్తుంచుకోవాలి. ఈ కాలంలో మీరు తీసుకునే ఏవైనా సరే పరీక్షలను బాగా చేయడంలో మీకు సహాయపడుతుంది. మీ యొక్క కార్యకలాపాలు మరియు ప్రయత్నాలపైన ఆధారపడి ఫలితాలను అప్పుడప్పుడు సగటు కంటే కూడా మెరుగ్గా ఉండవచ్చు. అక్టోబర్ నెలలో మీ కుటుంబ జీవితం కూడా అనేక ఫలితాలను కూడా చూడవచ్చు. మరొక వైపు ఈ సమయం రెండవ భాగంలో కుటుంబ సంబంధిత సమస్యలు సూచనలు కూడా ఉండవచ్చండి. తోబుట్టువులతో సంబంధాల విషయానికి వస్తే ఈ నెల మొదటి సగం మంచి ఫలితాలను తెచ్చే అవకాశం అయితే ఉంటుంది. అక్టోబర్ నెలలో మీ యొక్క ప్రేమ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే మీ యొక్క ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడి స్థానం అనుకూలంగా పరిగణించబడదు. మీ వైవాహిక జీవితానికి సంబంధించి ఈ నెలలో సగటు లేదా స్వల్పంగా ఉత్తమమైన ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ మాసంలో సప్తమ స్థానానికి మంచి పరిస్థితి అయితే ఉండదు. మీరు ఈ నెల మొదటి అర్ధ భాగంలో వచ్చిన సమస్యలను పరిష్కు పరిష్కరించుకుంటే మీరు ద్వితీయార్థంలో గురువు బృహస్పతి సహాయాలతో దీన్ని చేయగలుగుతారు మరియు సయోధ్య ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. డబ్బుకు సంబంధించిన అక్టోబర్ తొమ్మిది వరకు కూడా లాభదాయక గ్రహానికి అధిపతి సంపద ఇంట్లో కొనసాగుతారు. ఆర్థిక కోణం నుండి ఇది అనుకూలమైనటువంటి స్థానం. ఆరోగ్యపరంగా అక్టోబరు అనేక రకాల ఫలితాలను కూడా అందించవచ్చు. కొన్నిసార్లు సాధారణంగా కంటే కూడా చాలా ఘోరంగా ఉండవచ్చు. మీరు ఈ నెలలో మీ యొక్క ఆరోగ్యం గురించి పూర్తిగా స్పష్టంలో ఉండడం కూడా చాలా కీలకం. మీరు కఠినమైన ఆహారాన్ని తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. మీరు అజాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక ఫలితాలన్నీ కూడా బలహీనంగా ఉండవచ్చు. అయితే క్రమశిక్షణతో కూడిన దినచర్యను నిర్వహించడం వలన ముఖ్యమైన ఆరోగ్య సమస్యలను కూడా మీరు నివారించవచ్చు లేదా కొత్త సమస్యలు తల ఎత్తే అవకాశం కూడా కనిపిస్తోంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే మర్రి చెట్టు వేర్లపైన తీయటి పాలు పోస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఎంతో ఆసక్తి కూడా కలవారుగా ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగెడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి భరోసా ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన మీద పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడప్పుడు వెళదామా అని వీరు అనుకుంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడుసరని చెప్పవచ్చు. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు యందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. వీరికి మేలు జరుగుతుంది. దీన్ని ధరించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.